హలో హాయ్ అండి, welcome to Bhaavika's Wonderland channel అండి. మీరు చూస్తున్నారు కదా, stuffed egg omelette chapati చేసిండానండి. ఈ విధంగా చపాతీ లోపలే ఆమ్లెట్ ఇది అయ్యేటట్టు ఇట్లా చేసిండానండి నేను. పిల్లలకు ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు మనము ఏమి కూరలు లేకపోయినా కూడా ఈ విధంగా చేసుకొని క్యారీ బాక్స్ పెట్టించవచ్చండి. టమోటా సాస్తో సర్వ్ చేసుకోవచ్చండి, సరిపోతుంది, తినచ్చు పిల్లలు, ఒత్తిదైనా తినేస్తారు, అలాగే బాగుంటుందండి. ఈ విధంగా మనము 2 ఎగ్స్ తీసుకునే నేనైతే, మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి. గరం మసాలా, పెప్పర్, సాల్ట్ తగినంత వేసుకోండి మీరు. నేను 2 ఎగ్స్కు 2 ఎగ్సే కాబట్టి నేను అంత తీసుకున్నా. కొత్తిమీర కొంచెం వేసుకున్నా. మీకు స్పైసెస్ ఎక్కువ కావాలంటే మీరు గ్రీన్ చిల్లీ కానీ అదే వేసుకోవచ్చండి, పచ్చిమిరపకాయలు. చూడండి, ఈ విధంగా బాగా బ్లెండ్ చేసిండానండి. మిక్సీకి వేసిన నేనైతే. మీరు మిక్సీకి లేదంటే బాగా మీరు ఏమైనా బాగా నీట్గా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ బ్లెండర్తో కానీ చేయొచ్చండి, మీరు మీ ఇష్టము. అది బాగా మనం ఎంత నీట్గా ఇది బ్లెండ్ చేస్తే అంత బాగా మనకు లోపల stuffed ఆమ్లెట్ అవుతుంది. చపాతీ లోపల పెట్టేకి జ్యూస్ బాగా పోసేకి బాగా జ్యూస్ లాగా అయిపోతుంది కదండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకోండి ఎగ్స్. నేను చూడండి, చపాతీ మనకు పొరలుగా రావాలంటే ఈ విధంగా మర్చాలండి. ఫస్ట్ నేను చపాతీ రుద్దేసుకొని ఫస్ట్ ఆయిల్ పూసి అప్లై చేసినాను చూడండి. అప్లై చేసి మళ్ళీ పైన ఒట్టి పిండి వేసి అది తడి మనం పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి, అది వేసేసి మళ్ళీ మనం స్ప్రెడ్ చేసేసిన చూడండి నీట్గా. ఇట్లా చేసినామంటే పొర్రలు బాగా వస్తాయండి. ఆంధ్రాలో అయితే ఆల్మోస్ట్ చపాతీ ఇలాగే చేసుకుంటామండి మేము, చాలామందికి తెలిసి ఉంటుంది ఆంధ్ర వాళ్ళకు. మనకు ఈ విధంగా చేస్తేనే మీకు stuffed egg omelette చేయడానికి ఈజీగా అవుతుందండి మీకు. మళ్ళీ మీరు కావాలంటే నేను బాగా చూపిస్తున్నాను కదా, ఒక అబ్జర్వ్ చేసి చపాతి మాత్రం చపాతి చేసేది ఇట్లా పొరలు పొరలుగా రావాలంటే ఈ విధంగానే రోల్ చేయండి, బాగా వస్తుంది. ఇంకా చపాతీ రుద్దేసుకొని మీరు చూడండి, కాలుస్తా అట్లా మనము గంటే ఇది మనము చపాతీ కర్రతో అట్లా పైన అట్లా రుద్దుతూ ఉంటే గిన అంచుల కందు బాగా పొర్రలు బాగా వస్తాయండి పొంగి. మీకు అది నాకు కరెక్ట్గా మీకు చూపించే కాలేదు పొంగేటప్పుడు, నాకు బాగా పొంగుతుందండి చపాతీ. నేను ఆయిల్ అయితే వేసుకోవద్దండి, 2 సైడ్స్ బాగా ఇట్లా మీడియం మంటతోనే మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, ఎక్కువ పెట్టద్దండి, మాడిపోతుంది చపాతీ. ఈ విధంగా 2 సైడ్స్ అంతా కొంచెం లైట్గా రోస్ట్ చేయండి, లైట్గా కాల్చి మళ్ళీ తర్వాత ఇట్లా పొరలు తీస్తే వస్తుంది చూడండి, నేను చూపిస్తాను మీకు. దాంట్లో నేను ఆమ్లెట్ ఇది మనం ఎగ్ బాగా నీట్గా బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది పోస్తున్న ఆ విధంగా పొరలు వచ్చినాయి చూడండి. నేను చెప్పిన ప్రాసెస్తోనే చపాతీ రుద్దుకోండి, పొరలు బాగా వస్తాయి. ఇప్పుడు దాంట్లో నేను ఎగ్ మనం చేసుకున్నది మిక్సీకి వేసి పెట్టుకున్నా కదా, ఎగ్ బాగా బ్లెండ్ చేసి అది దాంట్లో లోపల పొరలో పోస్తానండి. డ్యామేజ్ కాకుండా చూడండి, అట్లా ఓపెన్ చేస్తే అయిపోతుంది. చూడండి ఎంత బాగా ఓపెన్ అయిపోయిందో. ఇంకా మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఎగ్గును వీటిలో వేసేసి కాల్చుదామండి, బాగా వస్తుంది చూడండి. చూపిస్తాను మీకు, దాంట్లో వేస్తాను. ఒక పొర్ర తీసేసి అట్లా ఒక లేయర్ అట్లా ఓపెన్ చేసి అది పోసేయాలండి మనము. దాంట్లో పోసేసి అట్లనే ఇది అంచులు బయటికి రాకుండా కొంచెము అట్లా హైట్లో పెట్టేసి అది కొంచెము ఇది లోపలంతా ఆమ్లెట్ ఇది ఎగ్ మిశ్రమం అంతా కూడా లోపల స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి మనము. క్లోజ్ చూడండి అంతా పోసి ఈ విధంగా నేను అంచులు మాత్రం క్లోజ్ చేసేసిన చూడండి. అవి కొంచెం అట్లా క్లోజ్ చేసి పట్టేసుకుంటే అంత లోపలికి స్ప్రెడ్ అవుతుంది. ఇంకా చపాతీ ఆమ్లెట్ లాగా పొంగిపోతుందండి, బాగా ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్ లోపల. ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొంచెం ఫ్లేమ్ అయితే జాగ్రత్తగా చూసుకోండి. నేను ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేయకుండా చేసిన, ఎందుకంటే మనం మాడిపోతుందండి ఈ ప్రాసెస్ చేసేటప్పుడు, అందుకని ఈ విధంగా చేసుకోవాలి. మీకు చూపిస్తానండి లాస్ట్లో ఎలా వచ్చిందనేది కూడా. నేను టమాటో సాసు పిల్లలకు చాలా ఇష్టపడి తింటారండి. ఈ విధంగా చేసి పెట్టేసినామంటే క్యారీల కందు క్యారీ బాక్స్కు పెద్దలు కూడా తినొచ్చండి. టమాటో సాస్ కానీ మీ ఇష్టం అండి, దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. స్పైసెస్ చూడండి లోపల అంత బాగా ఫ్లఫీగా ఆమ్లెట్ వచ్చిందండి. అందుకే చపాతీ కూడా పొంగుతూ ఉంది. లోపల ఆమ్లెట్ ఫ్లఫీగా అవడం వల్ల చపాతీ చూడండి లావుగా అనిపిస్తుంది. ఈ విధంగా బాగా తిప్పుకుంటూ మాడిపోకుండా 2 సైడ్స్ కాల్ చేసుకోవాలండి. బాగా రోస్ట్ చేసుకోవాలా. మీకు నేను లాస్ట్లో పెట్టినానండి, కట్ చేసి చూడండి ఫ్లఫీగా వచ్చింది. మనం మెత్త కొట్టినాం, బాగా బ్లెండ్ చేసినాం కదండి ఎగ్గు, అందుకే దాన్ని బాగా లోపల ఆమ్లెట్ ఫ్లఫీగా ఉందండి బాగా. చూడండి నేను పెనం పైన అట్లా కట్ చేసినాను చాక్తో. మామూలుగా పిజ్జా కట్ చేసేది ఉంటుంది, అదైతే బాగా వస్తుందండి నీట్గా. నేను మీకు చూపించడానికని కట్ చేస్తున్నానండి. పిల్లలకి ఈ విధంగా రెండు పీసులు కానీ 4 పీసెస్ కూడా వస్తాయి కదండి కట్ చేసి చూడండి ఎంత ఆమ్లెట్ చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో లోపల. ఈ విధంగా చేసుకున్నారంటే తొందరగానే అయిపోతుందండి. టమాటా సాస్ ఇది స్కెచప్ ఉంటుంది కదండి, వాటిలోకి బాగుంటుందండి. డిప్ చేసుకొని తింటారు పిల్లలు, బాగా టేస్టీగా ఉంటుంది. మనకు ఏమి కూరలు లేనప్పుడు ఇన్స్టెంట్గా మనం అర్జెంటుగా క్యారీ పిల్లలకి చేపియాలంటే ఈ విధంగా చేయొచ్చండి. డైరెక్ట్గా మనం ఆమ్లెట్ పెనం పైన వేయలేదు కాబట్టి ఈ విధంగా చపాతీలో ఆమ్లెట్ ఇది కాల్చినాం కాబట్టి కొంచెం విటమిన్స్ కూడా మనకు లాస్ కావని చెప్పి ఎగ్గులో ఉండే ప్రోటీన్ కూడా లాస్ కాదని నేను అనుకుంటానండి.
ఓకే అండి, ఈ విధంగా చేయండి, చాలా బాగా వస్తుంది. పిల్లలకు బాక్స్లో పెట్టించే కూడా బాగుంటుంది. మనకు తొందరగా కర్రీస్ చేసేది అంత టైం ఉండకపోతే ఈ విధంగా చేసేసుకోవచ్చు అండి. ఒక్కొక్క సమ్ టైమ్స్ మనకు అర్జెంటుగా ఏం చేయాలా అని ఆలోచించినప్పుడు ఈ విధంగా అందరికీ అవైలబుల్లోనే ఉంటుంది. ఎగ్స్ కానీ గోధుమ పిండి కానీ ఇంట్లో ఈ విధంగా చేసేసుకోవచ్చండి, పెట్టేయచ్చు.